దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. నీతి అనుసరించు వార్లారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న వార్లారా ఆలకించుడి. మనుష్యులు పెట్టే నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? వాగ్దానం చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న, యేసుక్రీస్తు నిజ దేవుడని ఎవరైతే తెలుసుకొని ఆయన వెంబడిస్తున్నారో వారికిని, ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ దేవుడు శుభవార్త తెలియపరుస్తున్నాడు. నీతి అనుసరించు వాళ్ళారా, నా మాట వినుడి, ఆలకించుడి. వినుడి, ఆలకించుడి, రెండు విషయాలు దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడో చూడండి. ఎప్పుడైనా నువ్వు నీతిమంతుడిగా ఉంటున్నప్పుడు నీ కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి. కానీ భయపడొద్దు. ఈ అనీతిమంతులు ఉంటారు కదా, అక్రమం చేసేవారు, అన్యాయం చేసేవారు, అబద్ధాలు ఆడేవారు, మోసం పనులు చేసేవారు, వీళ్ళందరూ ఏం చేస్తారంటే వారు నిందలు పెడతారు. ఓ, నువ్వే నీతిమంతుడవు, నువ్వే భక్తి గలవాడవు, నువ్వే ప్రార్థన చేస్తున్నావు, నువ్వే దేవుని బిడ్డవు అనుకుంటున్నావు అని చెప్పేసి రకరకాలుగా నిందలు పెడతారు. మనం చూడు, సంత అన్నలే యోసేపు విషయంలో ఎంత భయంకరంగా చేశారు. గుంటలు పడేశారు, కొట్టారు, దూషించారు, అమ్ముకున్నారు. కానీ నిరుత్సాహపడలేదు, చింతపడలేదు. దేవుని వైపు చూశాడు, రాజయ్యాడు. వారందరూ ఆయన పాదాల కిందకి వచ్చారు. తర్వాత దానియేలు చూడండి, ఆయన మీద ఏదో ఒక నిందే కనుగొనాలనుకున్నారు, కానీ ఆయనలో ఏ లోపం లేదు. ఎందుకు? నీతిమంతుడు, పవిత్రమైన జీవితం కలిగినవాడు, పరిశుద్ధుడు, దేవుని మీద ఆధారపడుతున్న బిడ్డ, అలాగనే దేవుడికి నమ్మకంగా ఉన్నాడు, రాజు కూడా నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి ఏదో ఒకటి లోపం కనుగోవాలనుకున్నారు. కానీ ఒక అబద్ధము చెప్పి అతను సింహాల గుహలో వేశారు. కానీ దేవుడు అక్కడ ఉన్నాడు, అతను విడిపించాడు. అందుకే కీర్తన గ్రంథము 34వ అధ్యాయం మీరు చదువుకోండి. నీతిమంతుని కొరకు రాశాడు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకులు, వాటన్నిటి నుంచి తప్పిస్తాను. నీతిమంతుని కలుగు శ్రమలు అనేకులు, వాటన్నిటి నుంచి విడిపించబడతారన్నాడు.
అలాగే దానియేలు విడిపించబడ్డాడు. సింహాలు ఏ హాని కూడా చేయలేవు, దానియేలు విడిపించబడ్డాడు. కాబట్టి నీవు ఎప్పుడు కూడా వారి మాటలకు భయపడద్దు, దిగులు పడద్దు. ఎందుకో తెలుసా? సృష్టికర్త అయిన దేవుని పక్షంగా ఉన్నాడు, ఆయన యుద్ధం చేస్తాడు. కాబట్టి నువ్వు అలా ఉండకుండా దేవుడికి ఇష్టానుసారంగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో నీ జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతావు, ఆశ్చర్యకార్యాలు పొందుకుంటావు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట నువ్వు ఆలకించాలి. నా మాట వినుడి, తర్వాత ఆలకించుడి. అంటే నేనేం చెప్తున్నానో దాన్ని మీరు ఆలకించి ముందు అడుగు వేయండి అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మాట్లాడి చెప్తున్నాడు, మనుషులు పెట్టే నిందకు భయపడకుడి. నిందలు వస్తాయి కానీ భయపడకుడి. దేవుడు చెప్తున్నాడు, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ఇవి రెండు దేవుడు నీతోనే వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దేవుని బోధ నీ హృదయమును ఉంచుకుంటున్నావా? నీ హృదయంలో దేవుని వాక్యానికి చోటిస్తున్నావా? దేవుని వాక్యము శక్తి కలిగింది, దేవుని వాక్యము జీవం కలిగింది, దేవుని వాక్యము నీ పరిస్థితులన్నిటినీ తారుమారు చేసేది. దేవుని వాక్యము నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొస్తాడు. అంత గొప్ప దేవుడు ఆయన. అందుకనే భయపడకు, దిగులు పడకు, దేవుడు చూసుకుంటాడు. యెహోషువతో అదే చెప్తాడు. యెహోషువ మొదటి అధ్యాయం 9వ వచనం, నేను నీకు ఆజ్ఞ ఇచ్చిన్నాను కదా, దిగులు పడకము, జడియకము, ధైర్యంగా ఉండుము, నీవు నడుచు మార్గములో నీ దేవుడని యెహోవా నేను ఉన్నాను అంటాడు. నిజంగా చూడు, దిగులు పడకు, జడియకు, ధైర్యంగా ఉండుము, భయపడకు. నాలుగు విషయాలు అక్కడ ఆ మాటలు చెప్తా ఉన్నాడు. నిజమే, ఆ మాటల ద్వారా నీవు నేను ఎంత ఆదరించబడతామో అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. వాటన్నిటిని మనం ఎదిరించాలంటే ఆయన కృప, ఆయన కాపుదల మనకెంతో అవసరం. చూడు, మొట్టమొదటి చెప్తున్నాడు యెహోషువ మొదటి అధ్యాయం 9వ వచనం, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడని యెహోవా నీకు తోడుగా ఉండును, తోడుగా ఉండును. అది ఆయన ఇస్తున్న నీకు వాగ్దానం. నిబ్బరంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, దిగులు పడకము, జడియకము. నువ్వు ఎప్పుడైతే నిబ్బరంగా ఉంటావో ధైర్యంగా ఉంటావు. ధైర్యంగా ఉన్న నీవు దిగులు పడవు, జడియవు. ఎందుకో తెలుసా? సజీవుడైన యేసు క్రీస్తు ప్రభువారు నాతో ఉన్నాడు అని ఒక తీర్మానం కలిగి ఉంటావు. అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఒక్కసారి ఆలోచించమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాటల ద్వారా నీవు ఆదరించబడి నీ కుటుంబం ఆదరించబడుతుంది, నీవు దీవించబడతావు, నీ కుటుంబం కూడా దీవించబడుతుంది. మరి కలిసి ప్రార్థన చేద్దామా? నాతో ఏకీభవించండి. పరమ తండ్రి, నీకు వందనాలు. నీతిని అనుసరించు వాళ్ళారా నా మాట వినుడి, నా బోధను హృదయములో ఉంచుకుని వాళ్ళారా నా మాటను ఆలకించుడి అని చెప్పావు. మనుషులు పెట్టే నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడని వాగ్దానం చేశావు. అందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. ఈ వాగ్దానం మా జీవితంలో మీరు నెరవేర్చండి. ఇక్కడ ఎవరైతే దిగులు పడుతున్నారో, భయపడుతున్నారో, మనుషులు భయపెట్టే మాటలు, దిగులు పడే మాటలు వీరిని మాట్లాడుతున్నారో వారందరికీ ధైర్యము కలుగునుగాక, వారందరిలో భయం పోవునుగాక. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారికి కూడా ధైర్యము కలుగునుగాక, వారిలో భయం వెళ్ళిపోవునుగాక, మీ సన్నిధి ఉండునుగాక, మీ ఆశీర్వాదం వచ్చునుగాక, మీ దీవెనలు వచ్చునుగాక. మా ప్రార్థన మీరు విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.